ఒక విషయం మనం తెలుసుకోవాలి. ఇప్పుడు అందము సౌందర్యము అనేది చెడ్డదేమీ కాదు, కానీ దాని మీదనే మనము ఓవర్గా కాన్సన్ట్రేషన్ చేయొద్దు. పైకి అంతా నార్మల్గా కనబడే వాళ్ళు దేవుని దృష్టిలో చాలా బ్యూటిఫుల్గా ఉండేవాళ్ళు ఉన్నారు. పైకి చాలా అందంగా కనపడే వాళ్ళు దేవునికి అసహ్యమైన వాళ్ళు ఉన్నారు. ఇది క్రైస్తవ జీవితంలో మూలపాఠం. Men are women. మరి సౌలు రాజు, మీరు తర్వాత చదువుకోండి, ఇప్పుడు నేను తీస్తాను, టైం అయిపోతుంది. సౌలు రాజు was very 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 beautiful and handsome. Saul మామూలుగా లేడు. ఆయన ఎట్లా ఉన్నాడంటే అందరికంటే సుందరుడు. మొదటి సమూయేలు 9:2, అతనికి సౌలు అను ఒక కుమారుడు ఉండెను,
అతడు బహు సౌందర్యము గలవాడును
అతడు బహు సౌందర్యము గల యవ్వనుడు, ఇశ్రాయేలీయులలో అతనికి సాటి సుందరుడు, అతని పాటి సుందరుడు ఒక్కడును లేడు.
గల యవ్వనుడు. ఇశ్రాయేలులో అతని పాటి లేడు.
అతడు భుజములు మొదలుకొని పైకి ఇతరుల కంటే ఎత్తుగలవాడు. ఇశ్రాయేలులో ఎవడైనా సరే సౌలు భుజాల కంటే కిందికే ఉంటాడు కానీ పైకి ఉండడు. అంత హైటు, అతి సుందరుడు. ఎవడు కూడా సౌలులాగా అంత అందగాడు లేడు. కానీ తర్వాత దేవుడు అన్నాడు, రాజ్యము నీకు ఇవ్వకుండా నేను నిన్ను త్రోసివేసి ఉన్నాను, నీకంటే ఉత్తముడైన పొరుగువానికి అని ఇస్తాను. కాబట్టి it is very good thing to look beautiful. కానీ with beauty alone we cannot please God. అందంగా ఉన్నంత మాత్రాననే దేవుడు వాడుకోడు, అందంగా ఉన్నంత మాత్రాన దేవుడు ఇంప్రెస్ అవ్వడు, బేహోష్ అయిపోడు. వామ్మో ఎంత అందంగా ఉన్నాడని అట్లా ఏమి ఉండదు. దేవుడు ఈ అందమును దాటుకొని లోపలికి పోయి హృదయమును లక్ష్య పెట్టే దేవుడు. ఆ లెక్కకు వస్తే మరి దావీదు కూడా హ్యాండ్సమే కదా, దావీదు కూడా చక్కని వాడే, సౌలు కూడా చక్కని వాడే. కానీ లోపలికి పోయి చూస్తే హృదయం బాగలేదు. దావీదును ఆ అందం దాటుకొని లోపలికి పోయి చూస్తే అతడు దేవుని చిత్తానుసారమైన మనస్సు కలిగినవాడు.
నాకు నా ముక్కు అసలు నచ్చదు. నాకు చిన్నప్పటి నుంచి చిరాకు, దేవుడు ఇట్టెందుకు చేశాడు నా ముక్కు, చక్కగా ఎన్టీ రామారావు గారి ముక్కులాగా ఇట్లా కోటేరులాగా అంటారు, ఇట్లా కొంచెం ఎత్తుగా మంచిగా ఉండాలా, నా ముక్కు రౌండ్గా లడ్డులాగా ఉంటుంది, ఏందిరా ఇది, this is not right ప్రభువా, ఇట్లా బాగాలేదు, నా ముక్కును మంచిగా చేసేది ఉండే అని అడిగిన ఒకసారి. మరి నేను నిన్ను చేసేటప్పుడు సలహా చెప్పడానికి నువ్వు లేవు కదరా అని అంటున్నావు. మరి ఆయన నన్ను చేసేటప్పుడు నేను ఎట్లుంటా? ఏదో లేదు, దొరికిన ముక్కే చాలు గాలన్న పీల్చుకుంటున్నా అంటే. ఆ తర్వాత చాలామంది నాకన్నా సట్టి ముక్కోళ్ళు కనపడరు. జపాన్కి పోయినాక నేను ఎంతో ఆదరణ పొందిన, అక్కడ ఎవరికి అసలు ముక్కే లేదు. నాకు దేవా చాలా నయమైన నీకు స్తోత్రం అనుకున్నా. సో మనకందరికి కూడా చాలామందికి అట్లాంటి ఫీలింగ్స్ ఉంటాయి, నేను ఇంకా కొంచెం బాగుంటే అందంగా ఉండాలి, అందంగా ఉండాలి. కానీ బైబిల్ చెబుతుంది, నీకు పైన కనిపించే అందము వలన దేవుణ్ణి సంతోషపెట్టలేవు. పైన కనిపించే అందం వలన దేవుని చిత్తము నెరవేర్చలేవు. దాని మీద దృష్టి పెట్టొద్దు. మనకి ఇంకా బాగుంటే, అందంగా ఉంటే బాగుండని ఆశ ఉంది. మరి నేను 5-4 అంగుళాలు, 6 అడుగులు కాగలనా? కానీ నా ముఖం ఇంతే, నా ముక్కు ఇంతే, దీన్ని నేను ఏం మార్చుకోలేను. దీనివల్ల దేవుడు అబ్బా ఇంత అందంగా ఉన్నావు అని మూర్ఛపోడు, ఏందిరా ఇట్లా ఉన్నావు అని ఆయన ఏమి మన అసహించుకోడు. కానీ మన హృదయమును ఆయన లక్ష్య పెట్టే దేవుడు. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఒక్క ముక్క చెప్పి ముగిస్తా. Rebekah beautiful lady, Esther beautiful lady, ఇంకా యోబు కుమార్తెలు చాలా అందగత్తెలు. మనము ఈ రిబ్కాకు మళ్ళా యోబు కుమార్తెలకు వీళ్ళకి ఎప్పుడన్నా ఎవడన్నా ఎక్కడన్నా విగ్రహం చేసి గుడి కట్టి ఎవడన్నా పూజించినా, మనం మేరీని ఒక దేవతగా చూస్తారు అందరూ కదా. మరియమ్మ ఉందే, పిల్లలు వినాలా, యేసయ్య యొక్క తల్లి మరియమ్మ, ఆమెను కనబడగానే అమ్మో ధన్యురాలు ధన్యురాలు అంటాం కదా. ఆమె బ్యూటిఫుల్ లేడీ అని బైబిల్లో రాయనే లేదు. We don't know how she look like.
ఆమె ఏమి బ్యూటిఫుల్ అని బైబిల్లో చెప్పలే, కానీ ఆమె హృదయము అందమైనది, ఆమె భక్తి సౌందర్యవంతమైనది. దేవుడు ఎందుకు వచ్చి ఆమె గర్భములో పిండమై పుట్టాడంటే ఆమె యొక్క ఆత్మ సౌందర్యాన్ని బట్టి. దేవునికి స్తోత్రం కలిగింది. కాబట్టి ఏదో ఉన్నంతలో మనం కొంచెం నీట్గా శుభ్రంగా కనపడడం మంచిదే, కానీ అంతకన్నా దేవునికి నచ్చే హృదయము మనము కలిగి ఉంటే మనల్ని కూడా దేవుడు మరియలాగా వాడుకుంటాడు. ఆడపిల్లలందరూ గుర్తుపెట్టుకోండి, మంచిగా ఉండండి చక్కగా. మీరు ఏదైనా మినిమం ఏదన్నా చేసుకుంటే అలంకారం మంచిదే, తప్పేం కాదు. కానీ దానికంటే దేవుణ్ణి మెప్పించాలంటే మన హృదయం అందంగా ఉండాలి. దేవుని యందు మనకు భయము భక్తి ఉండాలి. అప్పుడు దేవుడు అంటాడు, అరే ఈమె బ్యూటిఫుల్ గర్ల్. దేవుడు అంటాడు, she a very beautiful woman అంటాడు. ఎందుకంటే her heart is beautiful. అట్లాంటి సాక్ష్యం మనందరం పొందాలి. దేవుడి వాక్యము దీవించుగాక. రండి మనం చిన్న ప్రార్థన చేసుకుందాం.